Hello అందరికీ నమస్తే. ఏంటి మేము ఎక్కడికి వచ్చామని చూస్తున్నారా? మేమైతే విజయనగరం డిస్ట్రిక్ట్ గోవిందపురం అనే ప్లేస్కి వచ్చాము. ఇక్కడ గీతా మందిరం అని ఒక టెంపుల్ అయితే ఉంది. చాలా ఇయర్స్ నుంచి ఉంది. ఇక్కడ మనకి బొమ్మలే కథలు చెప్తాయన్నమాట. ఈ టెంపుల్లో ప్రతి ఒక్క బొమ్మకి ప్రతి ఒక్క స్టోరీ ఉంటుంది. ఆ స్టోరీని మనకి టెంపుల్లో తెలుసుకోవచ్చు. మేమైతే న్యూ ఇయర్ ముందు వచ్చాము విజిట్ చేయడానికి. అలా బాగుంటుంది కదా అని చెప్పి మాకైతే ఈ టెంపుల్ దగ్గర ఎంత పీస్ఫుల్గా అనిపించిందంటే అంత బాగుంది. అస్సలు ఎటువంటి శబ్దాలు కానీ ఏమీ లేవు, ప్రశాంతంగా ఉంది.
ఇక్కడ మనకి ఇది ఎంట్రన్స్లో మనకి పెద్దగా ఆంజనేయ స్వామి విగ్రహం కనిపిస్తుంది కదా, ఇక్కడనే మేము కొబ్బరికాయ కొట్టేసి
లోపలికి వెళ్ళాలన్నమాట. ఇక్కడ నుంచి మనకి
లోపలికి వెళ్తే టెంపుల్ ఉంటుంది. అక్కడ మనకి లోపల వెంకటేశ్వర స్వామి కనిపిస్తారు. అండ్ అలాగే ఇక్కడ ప్రశాంతంగా ఉందన్నమాట. నేను మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే అంత పీస్ఫుల్గా ఉందో అంటే చాలా చాలా చెప్పాల్సిందే. ఇక్కడ ఇదిగోండి లోపల చాలా నీట్గా ఉంది. మెయింటెనెన్స్ కూడా జనాలు లేరు కదా అని చెప్పి ఎటు ఎలా పడితే అలా వదిలేలేదు, మెయింటెనెన్స్ కూడా అలానే ఉంది. అండ్ ఇక్కడ మనకి ఎవ్రీ డే అన్నప్రసాదం జరుగుతుందన్నమాట. ఎవరో ఒక పేరు మీద ఎవరో ఒకరు వీళ్ళకి స్పాన్సర్ చేస్తూనే ఉంటారు అమౌంట్ని. సో దాన్ని బట్టి వీళ్ళు మనకి అన్నప్రసాదం పెడుతూనే ఉంటారు వచ్చే వాళ్ళకి. మేమైతే వెళ్ళేసరికి ఆ టైమే అయింది. మేము అక్కడ అన్నప్రసాదం తీసుకొని కొంచెం టైం స్పెండ్ చేసి అక్కడ నుంచి అటువైపు నెక్స్ట్ బీచ్ బీచ్ అవన్నీ చూసేందుకు వెళ్ళామన్నమాట. సో ఈ టెంపుల్కి వచ్చేసరికి చాలా చక్కగా ఉంది, అంత బాగుందంటే నీట్నెస్ కానీ మెయింటెనెన్స్ కానీ చాలా బాగానే మెయింటైన్ చేస్తున్నారు. ఎవ్రీథింగ్ వాజ్ క్లీన్ ఇక్కడ. అండ్ మేము వచ్చేసి పూజ మాది అయిపోయింది, అంత దర్శనం చేసేసుకున్నాం దేవుడిది. జనాలు లేరు కాబట్టి మనకు చెప్పాల్సిన అవసరం లేదు, ఎవ్వరు మనల్ని ఏమనరు, మనం ప్రశాంతంగా చూడొచ్చు దేవుణ్ణి. అక్కడ నుంచి మేము ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట లోపలికి. లోపలికి ఇదిగోండి ఇట్లా వే ఉంది. ఈ వే నుంచి లోపలికి వెళ్తే మనకి అన్ని బొమ్మలు దారంతా కనపడుతూనే ఉంటాయి పెద్ద పెద్దగా.
లోపలికైతే ఎంటర్ అయిపోతున్నాము, మీరే చూడొచ్చు ఎంత బాగుంటుందో. ఇక్కడ లోపల మెయిన్ హైలైటింగ్ పాయింట్ ఏంటి అంటే కృష్ణుడిది అర్జునుడిది గీతోపదేశంలో వాహనం ఏదైతే ఉందో అలా ఇక్కడ గుర్రాలతో పెద్దగా వాహనం ఒకటి కనిపిస్తుంది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఫ్యామిలీ పిక్ తీసుకునే వెళ్తారు.
జరిపిస్తున్నారండి ఇక్కడ. ఇటువంటి సేవా కార్యక్రమం సాయంత్రం వరకు పులిహోర ప్రసాదంగా ఇస్తారండి ఇక్కడ. ఈ జరిగే అన్నదానంలో కూడా ఏదైనా రోజు జరిపించుకోవాలి అనుకుంటే.
ఇక్కడ మీ స్పెషల్ డేస్ రోజు అన్నదానం చేయాలని మీరు అనుకుంటే వాళ్ళకి మీరు తగినంత అమౌంట్ ఇస్తే మీ పేరు చెప్పి అందరికీ అన్నదానం చేస్తారనమాట. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ అన్నదానం పేరు చెప్పి ఎంతో కొంత సమర్పించుకుంటారు.
ఇక్కడ ఏంటి అంటే వచ్చిన జనాలందరినీ ఒక దగ్గర పెట్టి అక్కడ జరిగే సేవా కార్యక్రమాలు అలాగే వాటి చరిత్ర కోసం కొంచెం వివరించేసి మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఇలా ఇవ్వండి, స్పాన్సర్ చేయండి అని చెప్తారనమాట. మనకి అన్నదానానికి స్పాన్సర్ చేయాలనిపిస్తే మీ పేరు బట్టి మీరు చేయించుకోవచ్చు. సో మేము అదే చేస్తున్నాం. మా పా మా పాప పేరు మీద మేము మాకు కలిగినంత ఇస్తున్నాం అనమాట, అన్నదానం చేయమని చెప్పి జనవరి ఫస్ట్ రోజు, అది కూడా ఎస్పెషల్లీ. సో అలా అని చెప్పి మేము అమౌంట్ని రాయించేస్తున్నాము ఆ టైంకి. సో మాదే లాస్ట్ అనమాట.
నెక్స్ట్ ఇక్కడ బయటకు వచ్చేసరికి మనకి వాల్ పైన కౌరవ సభలో ద్రౌపది వస్త్రాభరణం జరుగుతుంది కదా, అప్పుడు కృష్ణుడు వచ్చి చీర వేసి కాపాడుతాడు కదా, ఆ దృశ్యాన్ని మనకి చక్కగా ఇక్కడ చిత్రీకరించారనమాట. సో అది మనం క్లియర్గా చూడొచ్చు ఈ విగ్రహాలతోని. అండ్ అలాగే ముందుకు వచ్చేసరికి ఆ గీతోపదేశంలో అర్జున్కి గీతోపదేశం చేస్తుంటాడు కదా కృష్ణుడు, ఆ టైంలో ఇక్కడ మనకి ఆ విగ్రహాల పైన కృష్ణుడి అవతారాలు కూడా క్లియర్గా చూపిస్తాడు. అండ్ అలాగే ఇవి వచ్చేసి ఇంకా లోపలికి వెళ్ళేసరికి ఈ విగ్రహాలన్నీ మనకి క్లియర్గా కనిపిస్తాయి అన్నమాట. ఇదిగోండి చక్కగా. అండ్ ఇంకా ఇక్కడ నుంచి లోపలికి ఇంకా ఎంట్రన్స్ ఉంది మనం వెళ్ళటానికి. ఇక్కడ నుంచి లోపల ఇంకో టెంపుల్ ఉంటుంది, ఒక లక్ష్మీదేవి టెంపుల్ ఉంటుంది. అక్కడ కూడా మనం దర్శనం చేసుకొని ఇంకా నెక్స్ట్ బ్యాక్ సైడ్ విగ్రహాలు ఉంటాయి. ప్రతి దానికి ఒక స్టోరీ ఉంటుంది, అది మనం తెలుసుకోవచ్చు ఎవరినైనా అడిగి తెలియకపోతే. అండ్ ఇదిగోండి మా దర్శనం అయితే జరుగుతుంది. మా పున్ను పాపకి అక్కడ పంతులు గారు శటకోపం పెట్టేశారు. అండ్ నెక్స్ట్ మేము ప్రసాదం తినేందుకు అక్కడ కొంచెం కూర్చున్నాం అనమాట. చాలా కూల్గా ఉంది. అక్కడ
ఎదురుగా డబ్బా చెట్టు ఉందన్నమాట, ఫుల్గా పళ్ళతోని. ఏదైనా ఒక పండు దొరుకుతుందేమో అని చూస్తున్నారు, కానీ ఎక్కడ ఛాన్సెస్ లేవు, తీయటానికి వీలు లేదనమాట. వాళ్ళు అస్సలు ఒప్పుకోరు కాబట్టి కామ్గా కూర్చొని కొబ్బరి చెప్పు తింటున్నారు.
ఇక్కడ పక్కనే తిథి అతిథి కశ్యప్ ప్రజాపతి పరశురాముడికి భూమిని అప్పగించే విగ్రహాన్ని చూడొచ్చు. అండ్ ఆ పక్కనే అనసూయాదేవి ఆ త్రిమూర్తులకి భోజనం వడ్డిస్తూ కనిపిస్తుంది చెట్టు కింద. ఎంత చక్కగా ఉన్నాయంటే చాలా అందంగా చెక్కారు. ఇక్కడ మా పున్నుపాప చూడండి చక్కగా ప్రసాదం తింటూ కూర్చుందనమాట దేవుడి దగ్గరని. అండ్ బుజ్జిగా వాళ్ళ బావలతో ఆడుకుంటుంది. అల్లరైతే మాకు ఏమీ చేయలేదు, ప్రతి విగ్రహాన్ని ప్రతి దేవుణ్ణి చక్కగా చూసింది. తనకి అర్థం అవ్వదు కానీ ఆ దేవుడి బొమ్మలు అంత కలర్ఫుల్గా ఉండటం వల్ల ఆమె కూడా చాలా అట్రాక్టివ్ అయిందనమాట ఆ బొమ్మలు చూసి.
ఈ విగ్రహం చూడండి, భరద్వాజ మహాముని యజ్ఞం చేసేటప్పుడు
అలాగే ఇది అహల్యను శాప విమోచనం చేయుట అండ్ అలాగే గౌతముడు అహల్యని స్వీకరించుట ఆ విగ్రహాల్లో మనకి క్లియర్గా కనిపిస్తాడు. అండ్ అలాగే ప్రతి విగ్రహానికి ఇక్కడ మనకి ఒక స్టోరీ ఉంటుందన్నమాట, తన బ్యాక్ ఎండ్. అండ్ అలాగే ఇక్కడ దేవతలు, రాక్షసులు, పాల సముద్రం కోసం పాల సముద్రాన్ని చిలుకుట ఈ ఇక్కడ ఈ విగ్రహంలో చాలా చక్కగా చిత్రీకరించారు. అండ్ ఇక్కడ చూసారు చెట్లు అయితే ఫుల్గా వేశారండి, బాగున్నాయి. ఆ విగ్రహాల పక్కనే మనకి మంచిగా గ్రీనరీ కలర్ఫుల్గా కనిపించడానికి అట్లా మెయింటైన్ చేశారనమాట. అండ్ ఆ పక్కనే మనకి కొన్ని పుణ్యక్షేత్రాలని క్లియర్గా చిత్రీకరించారనమాట. ప్రతిదీ డీటెయిలింగ్, చిన్న చిన్న ఇల్లు అండ్ అలాగే ఆ కొండలు ప్రతిదీ బాగా చూపించారనమాట. క్లియర్గా కనిపిస్తుంది మీకు. ఇగోండి దేవతలు, రాక్షసులు పాల సముద్రాన్ని చిలకటం అండ్ ఎంత క్లియర్గా కనిపిస్తుందో కదా ప్రతిదీ డీటెయిలింగ్గా. అండ్ ఇక్కడ నుంచి పక్కనే మనకి శబరి రామునికి ఎంగిలి పళ్ళు తినిపించుతుంది చక్కగా ఈ విగ్రహాల్లో చూడొచ్చు, ఈ బొమ్మల్లో. అండ్ ఈ పక్కన ముందుకెళ్తే మనకి కృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని చిటికెల వేలుతో ఎత్తుతాడు కదా, అప్పుడు జరిగిన సందర్భాన్ని అనుసరించి ఆ విగ్రహాలు తయారు చేశారనమాట. అండ్ అలాగే ముందుకు వస్తే మనకి రాముడు అప్పట్లో వాడిన ఆ వారధికి కట్టిన రాయిని మనం ఇక్కడ చూడొచ్చు, నీటిలో తేలుతుంది అది.
మన లోపలికి వెళ్ళి
ఫైనలీ ఎంట్రన్స్కి అయితే వచ్చేసాము. లాస్ట్లో మనకి ఇక్కడ మహానంది విగ్రహం కనిపిస్తుంది కదా, అది కూడా చాలా పెద్దగా కనిపిస్తుంది. ఇక్కడ కూడా పిక్స్ మనం బాగా తీసుకోవచ్చు.
ఆవాడు చూడు. అరే మాకే కొట్టురా మేము ఉన్నట్టు. హాయ్.
టెంపుల్ అయితే పూర్తిగా చూసేసాము. మేము ఇంకా భోజనం చేయడానికి అన్నదానానికి వచ్చేసాము. వీళ్ళు ఫ్రీగా ఫుడ్ పెడతారని చెప్పాను కదా, ఎంతమంది వచ్చినా వీళ్ళు ఫ్రీగా మొత్తం కంప్లీట్గా ఫుడ్ అంతా పెడతారు. అండ్ అలాగే వీళ్ళకి ఒక ట్రస్ట్ కూడా మెయింటైన్ చేస్తున్నారు ఇక్కడ. సో మనం ఫుడ్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు, ఎందుకంటే అంత టేస్టీ అనిపిస్తుందో, చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు అనమాట. క్వాలిటీ ఏదో పెడుతున్నారులే అన్నట్టు కాకుండా బాగా పెడుతున్నారు, చక్కగా టేస్టీగా పెడతారు, చాలా కడుపు నిండుగా తినొచ్చు. ఇక్కడ పులిహోర కూడా సంథింగ్ స్పెషల్ అన్నట్టు ఉంటుంది. సో అదే ఇక్కడ ప్రసాదంగా పెడుతుంటారు. అండ్ రిమైనింగ్ అన్నీ క్యాజువల్గానే కనిపించినా బాగా టేస్టీగా అనిపిస్తాయి అన్నమాట. సో అదనమాట ఇక్కడ మేము ప్రశాంతంగా ఫుడ్ అంతా బాగా తినేసి ఫైనల్గా ఫొటోస్ తీసేసుకొని బీచ్కి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడికి దగ్గరలోనే బీచ్ కూడా ఉంటుంది. సో అది విజిట్ చేయడానికి వెళ్ళిపోయాము అనమాట. ఇది మా గోవిందపురం టెంపుల్ స్టోరీ. మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. సో దానివల్ల నా నోటిఫికేషన్స్ మీకు ఎప్పుడూ అప్డేట్ అవుతూనే ఉంటాయి. సో అది అందరికీ ఉంటాను. Bye bye.